దేవీ నవరాత్రుల ఉత్సవాలు, వారాహి శ్యామల అమ్మవార్లకు విశేష హోమాలు. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ Nanaji Patnaik గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
శ్రీమాత్రే నమః. అద్భుతంగా ఉన్నాను. మన ప్రేక్షకులందరూ కూడా ఇంకా అద్భుతంగా ఉండాలని కోరుకుంటున్నాను.
Thank you so very much sir. Sir మీరు యోగ కర్ణ వార తిథి నక్షత్రాల గురించి మనం మాట్లాడుకుంటూ ఉన్నాం, అనుకోకుండా అట్లా అయిపోయింది.
యా
మీరు కూడా రీసెర్చ్ లో ఉన్నారు కాబట్టి ఏంటి సార్ ఇంత ఇన్ని జాతకాలు చూస్తున్నా ఇంకా నేర్చుకోవాల్సి ఉందని అనుకుంటున్నారా?
యా అంటే శాస్త్రం చాలా పెద్దది కదండి. ఇప్పుడు నేను ఎలా ఫీల్ అవుతానంటే, ఇవాళే ఆస్ట్రాలజీ నేర్చుకోవడానికి ఒక అబ్బాయి వచ్చాడు. ఆ అబ్బాయికి తెలియని విషయం కూడా నాకు నాకు తెలియ ఉండొచ్చు. అంటే నాకు తెలియని విషయం కూడా ఆ అబ్బాయికి తెలిసి ఉండొచ్చు. ఎందుకంటే it's ocean, శాస్త్రం అనేది ఓషన్ అమ్మ. ఇవాళే వచ్చాడు కదా, ఆ అబ్బాయిని మనం చులకన చూడడం లేదు. ఇవాళే పుస్తకం పట్టిన వ్యక్తి కూడా నేను చదవంది ఏదైనా చదివి ఉండొచ్చు అని ఫీల్ అవుతాను నేను.
Beautiful sir,
So every person is గురువు మనకి, మన విశ్వం అంతా గురువే.
beautiful sir, beautiful. ఎంత చక్కగా ఎంత ఒద్దిగ్గా చెప్తున్నారు, ఇలా చాలా తక్కువ ఉంటారు.
<chuckles> అది అనుభవం వల్ల వస్తుంది. మనం ఏమవుద్దంటే ఒక ఏజ్ వచ్చాక మనమే తోపు అనుకుంటాం, మనమే ఇంకా మనల్ని తిరిగిన వాళ్ళు లేడరా అనుకుంటాం. కానీ మనకి పాఠం ఒక ఇరవై సంవత్సరాల ఎక్స్పీరియన్స్లో లేదు లేదు మనకు తెలిసింది కొంచెమే, మనం తెలుసుకోవాల్సింది ఇంకా ఉంది. కాబట్టి రెగ్యులర్గా రీసెర్చ్ చేయాలి, అమ్మవారిని నమ్ముకోవాలి, అమ్మవారు మనకు అందిస్తుంది. ప్రతి శాస్త్రానికి నేను ఒకటి నమ్ముతాను, వాస్తు, జ్యోతిష్యము, లేకపోతే ఒక ఏదైనా ఒక వర్క్, దానికి ఒక దేవత ఉంటుందన్నమాట. మీరు ఎంత తపన పడుతుంటే ఆ దేవత రకరకాల మనుష్య రూపంలో, ఒక అప్పుడే వచ్చిన అబ్బాయి రూపంలో కూడా నాకు ఏదైనా చెప్తుంది, ఆ రూపంలో మనకు అందిస్తుంది.
యాక్సెప్ట్ చేయడం నేర్చుకుంటే ఆ ఆ శాస్త్రం మనకి హెల్ప్ చేస్తుంది.
సరే, మనకు మనకు అది యాక్సెప్ట్ చేయకపోలాగా అనిపించవచ్చు, అవునా అండి ఓకే అనుకుంటే అయిపోయింది. నువ్వు దాన్ని వ్యతిరేకించి నువ్వు అట్లా ఎట్లా అంటావు, అసలు ఉన్నది ఇది అవసరం లేదు.
అయిపోయింది. విమర్శించేసి.
సరే ఓకే, అబ్బాయి ఏదో చెప్పాడు, అమ్మాయి ఎవరో చెప్పారు, కొత్తగా వచ్చారు, అవును సరే ఓకే రీసెర్చ్లో పెట్టుకుందాం.
Beautiful sir, beautiful. You inspired me today as well.
<laughs>
మళ్ళీ ఇంకొక పాయింట్ మీద <laughs> బ్యూటిఫుల్ సార్. మీరు చెప్తుంటే ఒక మాట గుర్తొచ్చింది నాకు. నేను చదివింది చిన్న సేయింగ్, విత్ your permission చెప్తున్నాను. ఏమీ చదవనప్పుడు నాకు అన్నీ తెలుసు అని అనుకున్నాను, ఎంతో కొంత చదివినప్పుడు నాకు ఏమీ తెలియదు అని అనుకున్నాను.
వెరీ గుడ్, వెరీ గుడ్, చాలా బాగుంది, చాలా బాగుంది, అద్భుతంగా ఉంది.
<laughs> బాగుంటుంది కదా అది. అది ఎంత అర్థవంతంగా అనిపించింది అంటే, ఎంతో కొంత చదివిన తర్వాత ఓహో ఏమీ లేదు ఇక్కడ
ఎగ్జాక్ట్లీ అనిపిస్తుంది. అంటే మనకు తెలిసిందే కప్ప నూతిలో ఉండి అదే ప్రపంచం అనుకుంటుంది, బయటకు వస్తే తెలుస్తుంది సముద్రం ఉందిరా అని.
ప్రపంచం అనుకో తెలుసు.
<laughs> అలా తప్పకుండా అండి.
బ్యూటిఫుల్ సార్. నక్షత్రాల గురించి ఒకసారి వాళ్ళు మాట్లాడుకుందాం సార్. అయితే నక్షత్రాలు ఇరవై ఏడు నక్షత్రాలు కూడా వాటి వాటి ఆ వాటి బ్యూటీ ఉంది, వాటికి ఒక ఇంపార్టెన్స్ ఉంది. ఈ పనులు ఖచ్చితంగా ఈ నక్షత్రాల్లో చేయాలని శాస్త్రం చెప్తుంది కదా సార్.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ ఉంది.
ఏ ఏ పనులు చేయొచ్చు ఏ ఏ నక్షత్రాల్లో అనేది ఒక టూ వీడియోస్ కింద చేసుకుందాం.
ఓకే, అంటే పెద్దది అయిపోద్ది, ఒక నలభై నిమిషాలు అయిపోద్ది నాకు తెలిసి రెండు అన్నీ చెప్పాలంటే అయిపోద్ది.
ఆ పెద్దదైపోతుంది, ఇప్పుడే మనం ఒక ఐదు నిమిషాలు మాట్లాడేస్తున్నాం. <laughs> సో అందుకని ఒక టూ వీడియోస్ కింద మనం చేసుకుందాం సార్.
Sure sure
అంటే ఫస్ట్ ఫోర్టీన్ నక్షత్రాల గురించి ఈ వీడియోలో, ఫస్ట్ థర్టీన్ నక్షత్రాల గురించి ఈ వీడియో, నెక్స్ట్ నక్షత్రాలు.
sure sure.
Right sir, ఏ నక్షత్రాలు దేని దేనికి పనిచేస్తాయి
అశ్విని నక్షత్రము అంటాం. అశ్విని నక్షత్రానికి అధిపతి కేతువు. ఈ కేతువు నక్షత్రంలో ఉండే వాళ్ళకి అన్నీ ఫాస్ట్ అవ్వాలండి. ఎందుకు ఎందుకు ఈ ఫాస్ట్నెస్ అని అలవాటు అవుతుంది అంటే అన్ని కేతువులు కాదు, వాళ్ళు ఫీల్ అవుతారు.
వాళ్ళు అలా అనుకుంటారా?
అంటే ఎవరైనా ఎవరైనా ఏదో పని చేస్తే పక్క ఏంది చేసి అంటే వాళ్ళకి స్లోగా చేసే వాళ్ళంటే చిరాకు.
లేడీకి లేచిందే పరుగు, టకటకటక చేసేస్తారు. జీడిపాకం అంటే
ఏమిట్రా ఇది, ఏ అది ఎంత చిన్న పని, నువ్వెందుకు దాన్ని పెద్దగా చూస్తున్నావు, టప్ టప్ చేసేయి. వాళ్ళు వంట వండినా, గిన్నెలు తోమినా ఇంట్లో, లేకపోతే ఒక ఇది చేసినా, లేకపోతే ఒక సాఫ్ట్వేర్ కోడ్ చేస్తున్నా, అంటే ఎంత హై లెవెల్లో ఉన్నా చిన్న లెవెల్లో ఉన్నా నేను చెప్పేది ఫాస్ట్ కావాలి.
ఫాస్ట్ అనేది ఉంటారు.
ఇంకా అది కాకుండా చరలగ్నంలో పుట్టారు, ఇంకొంచెం పాపగ్రహ సంబంధం వచ్చింది, ఇంకా వాళ్ళు అసలు ఒక గుర్రం పరిగెట్టినట్టే ఉంటుంది.
పట్టలేమా?
అందుకే దానికి దానికి రూలింగ్ ఏమిటి అంటే అశ్విని కుమారాస్. అంటే ఈ అశ్విని కుమారాస్కి సంబంధం ఉంటుంది ఈ నక్షత్రానికి.
అవును,
అలాగే హార్స్ హెడ్ అంటారు ఆ నక్షత్రం, అందుకే దాని అశ్విని గుర్రం అని.
యా.
ఓకే, అయితే హార్స్ హెడ్ అయితే ఇక్కడ ఏంటంటే స్విఫ్ట్ ఎనర్జీ, ఫాస్ట్గా అవ్వాలి ఏదైనా పని అశ్విని నక్షత్రం. అయితే అశ్విని నక్షత్రం రోజు గణపతిని ఆరాధించి అశ్విని దేవతలను స్మరించి చేయాలి.
ఓ బాగుంది.
ఫాస్ట్గా అవ్వాలండి ఇది
ఈ పని అవ్వాల్సిందే అనుకుంటే అశ్విని నక్షత్రంలో చేయండి.
అశ్విని నక్షత్రం. అశ్విని నక్షత్రం స్విఫ్ట్, ఎనర్జెటిక్, అలాగే ఒక గొప్ప స్టేజ్కి వెళ్ళడానికి వాడేటువంటి ఒక నక్షత్రంగా కూడా చూస్తారు. న్యాచురల్ హీలింగ్, మనం ఏదైనా ఒక హీలింగ్ చేద్దాం అనుకుంటున్నాం, న్యాచురల్గా ఒక హీల్ చే హీలర్స్ ఉంటారు కొంతమంది. లేకపోతే ఒక నేను నేను చాలాసార్లు నేను ఈ ప్రయోగం చేశాను.
డాక్టర్
మనకి మొండి జబ్బులు ఉంటాయి చూసారా, అశ్విని నక్షత్రం రోజు గణపతిని తలుచుకొని మీరు కనుక టాబ్లెట్ వేసుకోండి, ఆ రోజు నుంచి కొత్తగా ఏదైనా మెడిసిన్ మార్చి నూటికి నూరు శాతం పనిచేస్తుంది, అద్భుతంగా పనిచేస్తుంది.
పనిచేస్తుంది. వా, డాక్టర్ని కలవడం సార్ అప్పుడు పనిచేస్తుంది.
ఎగ్జాక్ట్లీ డాక్టర్ని కలిసి ఆ రోజు మీరు టాబ్లెట్ వేసుకోవాలి. నేను అనేది ఏంటంటే డాక్టర్ని వాళ్ళు కలిసాము, ఆ సరే టాబ్లెట్ రిస్ట్ ఇచ్చాడుగా రేపు తెచ్చుకుందాం.
సూపర్. భరణిలో వేసుకుంటా అంటే కుదరదు, పనిచేయదు కూడా.
యమ నక్షత్రం అది, యముడి దగ్గరికి వెళ్ళిపోవడానికి అది ఆ రోజు తీసుకొని వేసుకోండి అంటా నేను అశ్విని నక్షత్రం. ఓకే, ఇక భరణి, దీనికి అధిపతి శుక్రుడు. వీళ్ళకి డిజైర్స్ బాగుంటాయి, ఒక లైఫ్ అద్భుతమైన లైఫ్ని డిజైన్ చేసుకోవాలని థాట్ ఉంటుంది, because of Venus కదా, వీనస్ is luxury కారకుడు.
కోరికలు.
అలాగే దీనికి అధిపతి యమ.
పొరపాటును కూడా భరణి నక్షత్రం శుక్రుడు కదండి, ముహూర్తాలు పెట్టకూడదు, యమ నక్షత్రం అంటారు దాన్ని. తెలియక పెడతారు చాలామంది, ఏమండి శుక్రుడు కదండి యమ నక్షత్రం అంటే అంటే కొంతమంది ఇలాగే శుక్రదశ కదండి అంటాడు. శుక్రదశ యోగించిన జాతకాలు కూడా ఉంటాయి, శనిదశ అద్భుతంగా యోగించిన జాతకాలు ఉంటాయి.
ఓ బోల్డ్.
అది డిపెండ్ ఆన్ పోర్ట్ఫోలియో బట్టి ఉంటుంది. అలాగే యోని ఆకారం, దీని ఆకారం యమ నక్షత్రం, ఇది యోని ఆకారంలో ఉంటుంది అక్షరం, పైన నక్షత్రాలు. అలాగే ఈ డెత్ రిలేటెడ్ ఇలాంటివి డీల్ చేయడానికి అంటే ఇన్సూరెన్స్ వాళ్ళు ఉన్నారు అనుకోండి, వాళ్ళకు పనికి వస్తుంది వీళ్ళకి.
అవును,
ఎందుకంటే వాడికి నష్టం కలిగినప్పుడు ఒక లాభం కదా అందులో నుంచి, అందుకని.
కరెక్ట్.
అలాగే ట్రాన్స్ఫర్మేషన్ కోసం పనికి వస్తుంది అటు మళ్ళీ, అంటే ఇందులోంచి ఇంకో దానిలోకి వెళ్ళిపోవాలి మారిపోవడానికి, అంటే అక్కడికి ఆ డెత్ అయిపోయి ఇది నాకు ఇంక ఇక్కడికి వదిలేసి వదిలేయడానికి పనికి వస్తుంది.
ఎస్ ఎస్
చక్కగా చెప్పాలంటే ఏదైనా నేను లీవ్ చేసేద్దాం అనుకుంటున్నా, వదిలేద్దాం అనుకుంటున్నానండి, వదిలానికి వదిలేయాలనుకుంటున్నాను అనడానికి కూడా ఒక నక్షత్రం ఉంది ఇక్కడ, మనం అర్థం చేసుకోవాల్సింది.
ఈ జాబ్ వదిలేయాలనుకుంటున్నాను. అమ్మ బాబోయ్.
ఇప్పుడు మంచి నక్షత్రంలో వదిలేస్తుంది మీకు మంచి పోతుంది,
ఎగ్జాక్ట్లీ. భరణి నక్షత్రం రోజు వదిలేయండి. ఇప్పుడు చెడు అలవాట్లు ఏవో ఉన్నాయి, అది వదిలేయాలనుకుంటున్నాను, భరణి నక్షత్రం రోజు వదిలేయండి.
వదిలేసేయండి. ఎగ్జాక్ట్లీ క్రియేటివిటీ రిలేటెడ్ దానికి మంచిదట మళ్ళీ, ఎందుకంటే భరణి శుక్రుడు కదా. అలాగే మరొకటి ఏంటంటే కొన్ని కొన్ని బర్డన్గా ఫీల్ అవుతాం అంటే ఈ నక్షత్రంలో ఏదైనా స్టార్ట్ చేస్తాయి భరణి నక్షత్రంలో. సో భరణి నక్షత్రం పనికిరాదు వీటికి.
రైట్ రైట్
ఇక కృత్తిక, దీనికి అధిపతి రవి. ఒక్కొక్కరు మనకు ఎలా అయితే దశలు ఉంటాయో కేతు దశ, శుక్రదశ, రవి దశ, చంద్రదశ, కుజదశ, ఇదే వరుసలో వస్తాయి నక్షత్రాలు ఎప్పుడు కూడా.
అంతే అంతే.
ఓకే, సో సన్ను అగ్నిదేవుడు దీనికి అధిష్టాన దేవత, నక్షత్రమేమో రవి అగ్నిదేవుడు.
రవిది.
అలాగే మనకి అది ఎలా ఉంటుందంటే కర్తెరలా ఉంటుంది, అందుకే కర్తెరలు వచ్చాయంటాం. ఏమిటి కత్తెరలు, ఏమిటి కత్తెరలు అంటే కృత్తికా నక్షత్రం మీద రవి సంచరించేటప్పుడు దీన్ని కృత్తిక, అందుకే కత్తెరలు వచ్చాయండి అంటారు. కత్తెరల సమయంలో మనకి రోహిణి కత్తెరలు, కృతికా నక్షత్రం రోలు రోకళ్ళు రాలిపోతాయి, పగిలిపోతాయి అంటారు.
అవును అవును.
ఓకే, అయితే ఇది ఇది కూడా కొంత ఫైరీ రిలేటెడ్. అంటే ఏమిటి, అగ్ని సంబంధించినవి ఏమైనా ప్రారంభించేటప్పుడు కొంచెం చూస్ చేయాలి ఇక్కడ పర్టికులర్గా. ఏదైనా ప్యూరిఫై చేద్దాం అనుకుంటున్నాడు వాడు లైఫ్లో, కొన్ని కొన్నిటిని క్లియర్ చేసేసుకుందాం అనుకుంటున్నాడు. కృతిక అంటే అన్ని కట్ చేయడం, ఇది నాకు వద్దు, ఇది తీసేయి, ఇది తీసేయి, అట్లాంటి వాటికి పనిచేస్తుంది. అంటే మనం ఎలా గుర్తుపెట్టుకోవాలి, ఆ కత్తిరిస్తున్నాము దీన్ని
కృతికా నక్షత్రం రోజు చేద్దాం అందుకే ఫాస్ట్.
చేయాలి. అశ్విని దేవతలు, ఓకే, వీళ్ళు అశ్విని దేవతలు అంటే మనకి మందులు ఇచ్చేవాళ్ళు దేవతలు కాబట్టి వీళ్ళు అశ్విని కుమార ఓకే నాయన నేను మెడిసిన్ ఆ రోజు చేసుకోవాలి. భరణి అమ్మో యముడు ఈరోజు ఏమీ ప్రారంభించకూడదు, ఇది ఇట్లా అంటే గుర్తుపెట్టుకోవాలి.
ఈజీగా గుర్తుపెట్టుకోవడం చెప్తున్నారు.
ఓకే, ఈజీగా గుర్తుపెట్టుకోవడం చెప్తున్నా.
Right sir.
ఓకే, కాకపోతే లీడర్షిప్ వాటికి కృతిక పనిచేస్తుంది. ఒక రాజకీయ సంబంధించింది అనుకోండి, అక్కడ రవి కదా రా వాటికి కారకుడు కదా, వాటికి ఏదైనా పనిచేస్తుంది వేడి దానికి. ఇక నాలుగవది రోహిణి. రోహిణి నక్షత్రం సర్వసాధారణంగా అన్ని పనులకి మంచిది, చాలా మంచి నక్షత్రంగా చెబుతారు. రోహిణి is good. అయితే మూన్ దీనికి అధిపతి, బ్రహ్మ the creator. బ్రహ్మ అంటే మీకు తెలుసు కదా, ఏదైనా క్రియేట్ చేయడానికి ప్రారంభించడానికి రోహిణి నక్షత్రం is best నక్షత్ర. అలాగే ఇది మామూలుగా ఒక నాగలి, ఎద్దు ఈ రూపంలో ఉంటుంది రోహిణి నక్షత్రం. అదేవిధంగా క్రియేటివిటీకి ఒక చార్మ్ రావాలనుకుంటున్నాం మన లైఫ్లో. ఎందుకంటే చంద్రుడు వృషభంలో ఉచ్చస్థితిలో ఉంటాడు.
అవును.
ఉచ్చస్థానంలో ఉండే చంద్రుడి తత్వాలన్నీ కూడా ఈ రోహిణి నక్షత్రానికి ఆపాదించబడతాయి.
ఓకే.
అలాగే చార్మింగు, మెటీరియలిస్టిక్ లైఫ్ కోసం ఏదైనా మనం ప్రారంభిస్తున్నాం. అలాగే ఫెర్టిలిటీ, ఒక చూడండి వాళ్ళు ఇప్పుడు ఐవీఎఫ్లు ఐయుఎల్ చేయించుకుంటున్నాం, ఫెర్టిలిటీకి రోహిణి నక్షత్రం బ్రహ్మాండంగా కాపాడుతుంది,
సో ఆ ట్రీట్మెంట్ చేయించుకోవడం కోసం రోహిణి నక్షత్రం రోజు వెళ్ళమంటారా?
సూపర్గా పనిచేస్తుంది, చాలా బాగా పనిచేస్తుంది.
Right, beautiful.
Rohini నక్షత్రం బ్రహ్మాండంగా పనిచేస్తుంది.
Right,
love, artistic, loving, ఇది ఏవైనా ప్రారంభిస్తే express expressing love is also good because of శుక్రరాశుల్లో ఉండే నక్షత్రము, శుక్రరాశుల్లో చంద్రుడు ఉంటాడు కాబట్టి.
expressing love. చంద్రుడు.
ఓకే, ఇక ఐదవది నాలుగవది రోహిణి నక్షత్రం, ఐదవది మృగశిర. మృగశిర అంటే మృగము యొక్క శిరస్సులాగా ఉన్నటువంటిది కాబట్టి మృగశిర అన్నారు దాన్ని. దీనికి అధిపతి కుజుడు. కుజుడు అంటే ఎలా ఉంటుంది వీళ్ళ యొక్క తత్వం కూడా, దీనికి పేరుకేమో నక్షత్రాధిపతి కుజుడు, కానీ దీని అధి అధిదేవత చంద్రుడు మళ్ళీ. అయితే వీళ్ళకి అందుకే మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలేమో మనకి వృషభంలో ఉంటాయి, మూడు నాలుగు పాదాలేమో మిథునంలో ఉంటాయి.
ఓ అవును అవును.
ఒకటి రెండు పాదాల వాళ్ళకి కొంత లవ్ ఉంటుంది, ఫైట్ ఉంటుంది, కానీ మూడు నాలుగు పాదాల వాళ్ళు ఇంకా స్ట్రాంగ్గా ఫైట్ చేస్తారండి వీళ్ళు.
ఓకే.
ఎట్ అట్లా ఎట్లా కాదు, కుదరదు, ఇంకా అవ్వాల్సిందే అన్నట్టు ఉంటుంది వీళ్ళ తత్వం మృగశిర కనుక చూసుకుంటే. అలాగే డియర్ హెడ్లా ఉంటుంది, ఇందాక అనుకున్నాం కదా శిరస్సు అనేటువంటిది. అలాగే ఇంకోటి ఏంటంటే జెంట్లీ, అంటే ఇది కూడా ఫాస్ట్ మూమెంట్ని. అలాగే ఇంకోటి ఏంటంటే క్యూరియాస్టిక్, ఏదైనా క్యూరియస్గా మనకు తెలుసుకోవాలనుంది, మృగశిర నక్షత్రంలో ప్రారంభించండి, మీ క్యూరియా క్యూరియాసిటీ నెరవేరుతుంది.
ఓ
<laughs> అలాగే రెస్ట్లెస్ అంటే మనం ఇంకా విపరీతంగా పనిచేసేసి అవ్వాలి ఈరోజు ఎలాగైనా అది అయిపోయి చేయాలి పనిచేస్తుంది, కొంచెం స్ట్రెస్ కూడా ఫీల్ అవుతాడు ఈరోజు ఏదైనా ప్రారంభిస్తే.
ఓకే.
రీసెర్చ్కి మంచిదండి ఇది. కాకపోతే కొంచెం ఫికిల్డ్ మైండెడ్గా అవుతాడు. ఎందుకు ఫికిల్డ్ మైండెడ్ అంటే ఇది రెండు పాదాలు ఇక్కడ రెండు పాదాలు ఇక్కడ ఉంది కదా, అంటే ఇదా అదా
అవును సార్. ద్విస్వభావం ఉంటుంది.
దిస్వభావం కాబట్టి ఆ దిస్వభావం వాటిలో మూడు నాలుగు పాదాలు ఉన్నాయి, ఒకటి రెండు పాదాలు స్థిర రాశిలో ఉన్నాయి.
అవును.
ఫస్ట్ స్థిరంగా ఇది చేద్దామని ప్రారంభించి దాని తర్వాత అవును ఇదేంటి మనం చేస్తున్నాం కరెక్టా కాదా కరెక్టా కాదా అనేటువంటి ఈ తొనికసలాటని ఈ యొక్క నక్షత్రం ఇస్తుంది.
So fickle mind. Right sir.
Right. ఇక ఆర్ద్ర, దీనికి అధిపతి రాహు, రుద్రుడుగా చెప్తూ ఉంటారు. అలాగే రుద్రుడి యొక్క అంటే అధిష్టాన దేవత రుద్రుడిగా చెప్తుంటారు, అందుకే ఆర్ద్ర నక్షత్రం అంటారు. అదేవిధంగా టియర్ డ్రాప్ అంటే ఒక ఒక డైమండ్ లాగా ఒక టియర్ డ్రాప్ లాగా ఉంటుందని చెప్తారు ఆర్ద్ర నక్షత్రం. ఇక అదేవిధంగా ఎమోషనల్ ట్రాన్స్ఫర్మేషను ఇట్లాంటి వాటికి పనిచేస్తుంది. ఎమోషనల్గా కొన్ని ఉంటాయి, అట్లా ఎమోషన్ ఫీల్ అవుతాం ఆ రోజు కనుక ఆర్ద్ర నక్షత్రంలో ఏదైనా ప్రారంభిస్తే కొన్ని ఎమోషనల్ సిచ్యువేషన్స్ ఎక్కువ జరుగుతాయి. Because of చంద్రుడు ఎప్పుడు కూడా రాహు నక్షత్రంలో ఉంటే దాని యొక్క ఎమో సహజంగానే చంద్రుడు ఎమోషన్స్ కారకుడు, రాహు is the imaginations కారకుడు.
Right.
ఇప్పుడు ఏమవుతుంది ఇక్కడ ఇమాజినేషన్ ఎక్కువ ఎక్కడ పెరుగుతుంది? చంద్రుడి యొక్క తత్వాన్ని ఇమాజినేషన్ కారకుడు కనెక్ట్ అయ్యాడు. సో వాళ్ళకి ఎమోషన్స్ ఇమాజినేషన్స్ ఎక్కువైపోతాయేమో, నేను లేకపోతే ఎలాగా, నేను ఇది చేయకపోతే ఎలాగా, అక్కడ ఏదో జరిగిపోతుందేమో, నేను అనవసరంగా కోల్పోతున్నానేమో, ఈ ఫీలింగ్స్ని ఎక్కువ ఇస్తుంది. అందుకే ఆర్ద్ర నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి కూడా కొంచెం మదర్తో ఇబ్బంది కానీ, లేకపోతే మదర్ కొంచెం ఎక్కువ విపరీతంగా ఆలోచించేసి ఇటువైపు వెళ్ళిపోవడం లాంటివి కూడా జరుగుతుంటాయి. చంద్రుడు పాడైతే ఇంకెక్కువగా అవుతుంటుంది అలాంటి వాటికి.
Okay
సో అది ఆర్ద్ర నక్షత్రం వారికి. అలాగే ఇంటెలిజెంట్, అనాలిటిక్, ఏదైనా ఒక అనాలిటిక్గా చేయాలంటే కూడా, ఎందుకు ఇంటెలిజెంట్ అంటే బుధరాశులు, అది చంద్రుడు ఉండేది బుధరాశి, అందుకని ఇంటెలిజెంట్. అనాలిసిస్, బుధుడు రాశి అనాలిసిస్ అంటే అనాలిసిస్ చేయాలి. ఒక విషయాన్ని కంపెనీ వాళ్ళందరినీ పిలిచాము, ఇది అనాలిసిస్ చేద్దామని కూర్చున్నాం. అప్పుడు ఆ నక్షత్రనాథుడు మీకు సపోర్ట్ చేసినప్పుడు మాట్లాడతారు మిగతా వాళ్ళంతా.
right sir. Right sir.
లేకపోతే ఆ సరే బాస్ ఏదో చెప్తాడు చెప్పని, మనకెందుకులే ఈ గొడవ అని అనుకుంటారు.
అవును. <laughs>
ఆ నక్షత్రం ఏం చేస్తుంది అంటే వాళ్ళకి, సార్ అలాగా సార్ ఇలా చేద్దామా సార్ ఒక మాట మాట్లాడేలా చేస్తుంది ఆర్ద్ర నక్షత్రం.
Right sir. Right sir.
ఇక పునర్వసు అండి, శ్రీరామచంద్రమూర్తి యొక్క నక్షత్రం ఇది పునర్వసు అంటే.
<laughs>
దీనికి జూపిటర్ అధిపతి. అలాగే పునర్వసు నక్షత్రంలో పుట్టిన వాళ్ళు కూడా కొంచెం కామ్గా, కొంచెం అంటే కొంచెం స్టెబిలిటీగా ఉంటారు. చంద్రుడు పాడైతే చెప్పలేం కానీ అదర్వైజ్ స్టెబిలిటీగానే ఉంటారు పునర్వసు నక్షత్రం వాళ్ళు. దితి అదితి అని ఉంటారండి, కశ్యప ప్రజాపతి యొక్క భార్యలు.
భార్య
అందులో అదితి దీనికి అధిష్టాన దేవత, మదర్ ఆఫ్ గాడ్స్ అంటారు.
దేవత
అలాగే బో బో ఆకారంలో ఉంటుంది అని చెప్పి చెప్తూ ఉంటారు శాస్త్రంలో.
బో
అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే న్యూట్రిషన్, న్యూట్రిటింగ్ అంటారు. అంటే న్యూట్రి మనం ఏదైనా ఫుడ్లో పాటించేటువంటి విధానాల్లోని కేరింగ్. ఇప్పుడు ఏదైనా మనం ఒక ఒక ఇది పెడుతున్నాం అంటే ఎలాగా ఎలాగ ఎవరిని ఎలా కేర్ చేయాలో కౌన్సిలింగ్ ఇస్తున్నాం, దానికి పునర్వసు బ్రహ్మాండంగా పనిచేస్తుంది.
రైట్.
అదేవిధంగా ఫిలాసఫీ, ఫిలాసఫికల్ రిలేటెడ్ సంబంధించినవి, స్పిరిచువల్ రిలేటెడ్ సంబంధించిన మనం ప్రారంభించబోతున్నాము. ఒకటి ప్రారంభించాలనుకున్నాం, ఈ నక్షత్రంలో ప్రారంభించాలి. Punarvasu is very supportive star. ఇలాంటి వాటికి ఎందుకు చెప్తారు ఇలాగా అంటే, ఇప్పుడు మనం ఎలా అయితే జాతకంలో పలానా వ్యక్తి పలానా నక్షత్రంలో పుట్టాడు, పుట్టినప్పుడు ఏమవుతుంది, ఆ నక్షత్రంలో పుట్టినటువంటి వ్యక్తికి ఆ లక్షణాలు కొన్ని ఉంటాయి, ఆ మహాదశతో ప్రారంభమవుతుంది.
సార్.
ఇప్పుడు ఈ నక్షత్రానికి తత్వం ఉంది కాబట్టి ఈ ఫిలాసఫికల్ రిలేటెడ్ సంబంధించిన ప్రారంభించినప్పుడు ఆ నక్షత్రం యొక్క మహాదశ ఎంత ఉందో అంతకాలము వీడిని ఫస్ట్ స్టాండర్డ్ చేస్తుంది.
రైట్.
ఇప్పుడు స్టార్టింగే వీళ్ళు స్టాండర్డ్ అవ్వలేదు అనుకోండి, రెండు రోజులు పెడతాడు.
రాంగ్ దాంట్లో పడిపోతే అవును ఆదిలోనే హంసబాదు <laughs>
ఎగ్జాక్ట్లీ మంచి వాడు వాడు రాజులో హంసబాదలు ఆరు నెలలు చూస్తాడు, ఎవడు రావట్లేదు రా మూసేయండి.
అంతే. <laughs> రైట్ సార్. అయితే స్పిరిచువల్
ఇప్పుడు ఈ ఫిలాసఫీ రిలేటెడ్ ఆర్ద్ర పెట్టారు అనుకోండి, ఏముంది అక్కడ, వీడికి ముందు మెంటలెక్కుతుంది, అవతలవాడికి కౌన్సిలింగ్ ఇవ్వడం పక్క పెడితే.
అయిపోయి అయిపోయి
అవుతుంది. సరే, స్పిరిచువల్ అన్నారు కాబట్టి ఇట్లాంటి గ్రంథాలు మేము చదవలేకపోతున్నాం అనుకునే వాళ్ళు పునర్వసు నక్షత్రం రోజు స్టార్ట్ చేయండి.
చాలా చక్కగా పనిచేస్తుంది. ఎందుకంటే గురువు కదా దీనికి కారకుడు, దత్తాత్రేయుడు గురువు కారకుడు, చక్కగా పనిచేస్తుంది.
ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్ అప్పుడు పునర్ పునర్వసు నక్షత్రం రోజు మొదలు పెట్టండి, చదువుతాం.
పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్తో మంచి పుస్తకం కూడా చూపించారు. Very good, right.
Thank you sir. మీ మీ సహవాసం సార్, ఎగ్జాంపుల్స్ మాకు కూడా వచ్చేస్తున్నాయి.
అబ్బో అంతా అమ్మవారి
చెప్పండి సార్.
సిమ్ అంటే ఏదైనా రెనోవేషన్ చేయించుకోవాలి, ఇట్లాంటివి spiritual related renovation, counselling, philosophy ఇట్లాంటి వాటన్నిటికీ పనిచేస్తుంది.
ఇంటికి సంబంధించి
ఇక పుష్యమి అండి, దీనికి శని అండి అధిపతి, కానీ అన్నిటికీ వాడతారు పెళ్ళికి తప్ప ఈ నక్షత్రాన్ని వివాహానికి వాడరు. ఎందుకు అంటే దీనికి ఒక లెక్క ఉంది. Because of Jupiter దీని అధిదేవత. మీకు అనిపించవచ్చు ఏమిటండి జూపిటర్ దేవత అయితే ఎందుకు వాడకూడదు? జూపిటర్ ఎన్నో అధిపతి సహజంగా రాశి చక్రంలో నవమాధిపతి, వ్యయాధిపతి.
నవమాధిపతి వ్యయాధిపతి.
నవమం అంటే ఏంటి? ఏడో స్థానాన్ని పాడు చేసేది నవమం. సెవెంత్ని ముందుకు తీసుకెళ్ళడానికి నానా కష్టాలు పడేది నవమం.
ఓకే, అవును సార్.
సెవెంత్కి మూడో స్థానం కదా. ఈ మూడో స్థానం అంటే ఏంటి?
కానీ
ప్రయత్నం, కష్టం. అంటే సెవెంత్కి కష్టం అది. అందుకని సెవెంత్కి కష్టం కాబట్టి పుష్యమి నక్షత్రానికి అధిదేవత గురువు అవుతాడు కాబట్టి పెట్టకయ్యండి అయ్యా అంటాడు. అందుకే పుష్యమి నక్షత్రంలో పుట్టిన వాళ్ళకు కూడా కొంత వాళ్ళ పరిస్థితులు ఎలా ఉంటాయంటే వివాహ సంబంధించిన విషయంలో పట్టం తొందరగా కుదరదు. కుదిరినా కుదిరినా వెంటనే మళ్ళీ వాళ్ళకంత సంతృప్తికరంగా ఉండదు.
డిలే ఉంటుందా?
ఎక్కడో వాళ్ళ సప్తమ స్థానాధిపతి శుక్రుడు కొద్దిగా బాగుంటే అది కాస్త నల్లిఫై అవుతుంది, లేదా వచ్చిన భార్యాభర్త జాతకంలో కనుక బాగుంటే నల్లిఫై అవుతుంది. కానీ అదర్వైజ్ పుష్యమి నక్షత్రం is not considering for marriages.
ఓకే సార్.
Okay, అలాగే ఈ పుష్యమి నక్షత్రానికి ఫ్లవర్ అంటే పుష్యమి వెయ్యి వంద నక్షత్రాల్లాగా ఉండేది, అది శతభిషానికి కూడా చెప్తారు, ఇది ఒక ఫ్లవర్గా చెప్తూ ఉంటారు.
సమూహం.
అదేవిధంగా కౌస్ అండర్ ఫ్లవర్ అన్నట్టుగా చెప్తూ ఉంటారు. అదేవిధంగా ఈ పుష్యమికి అంటే మనం స్పిరిచువాలిటీకి పనిచేస్తుంది గురువు అధి అధిదేవత కాబట్టి. అండ్ అదేవిధంగా ఓపిక్గా ఓపిక బట్టి ఆ రోజు మనం ఓపికగా ఏదైనా పని ప్రారంభిస్తే శని ఓపిక కారకుడు కదా, బద్ధకానికి కారకుడు, ఓపిక ఆయన కారకుడు కారకుడు కాబట్టి అదొకటి.
అవును సార్. అవును సార్.
డెవోటీ రిలేటెడ్ స్టెబిల్డ్గా మనం ఏదైనా నిలబెట్టాలి, దీన్ని స్టెబిల్డ్గా ఉంచాలి దీన్ని, అంటే స్థిరంగా లాంగ్ టైం ఇచ్చేవాడు కదా శని కారకుడు.
అవును సార్.
అందుకని పుష్యమి నక్షత్రంలో ఉన్నటువంటిది ఏంటంటే ఈ లాంగ్ టైమ్గా, ఎందుకంటే గురు శనుల యొక్క కలయిక, అది అధిదేవత ఏమో గురువు, కర్మకారకుడేమో శని, లాంగ్ టర్మ్ కారకుడికి శని, అది లాంగ్ టర్మ్ స్టెబిల్డ్గా సాగడానికి పుష్యమి నక్షత్రం వాడతారు.
స్థిరంగా ఉండడానికి అందుకే బంగారం కొనమంటారు పుష్యమి నక్షత్రం రోజు.
అధిదేవత గురువు కాబట్టి మంగళవారం అయితే ఇంకా మంచిది ఆ రోజు ఆ ఉంటుందన్నమాట అది.
ఇంకా అలా ఉంటుంది మన దగ్గర. Right sir.
ఇంకా ఆశ్లేష, దీని గురించి ఓ చాలామంది కథలు కథలు భయపడిపోవడం, పిల్లలు అయితే భయ అమ్మో ఈ పిల్లని చేసుకోకూడదు, ఇవన్నీ తప్పుడు మాటలు, ఎక్కడా శాస్త్రంలో లేదు.
ఆశ్లేష పెళ్ళిళ్ళు అవాక. రైట్.
అది సర్ప నక్షత్రము అంటారు. అంత అంత మాత్రం చేత ఆవిడ రాత్రిపూట సర్పంలా మరి బయటికి వెళ్ళేసి వచ్చే అమ్మాయి అలాంటివేమి జరగవు కాబట్టి అలాంటివేమి ఊహించుకోకండి.
బయటికి వెళ్ళొచ్చా? అమ్మో,
అంటే నాగిని సీరియల్లో లాగా బుస్సు మళ్ళీ అలా ఉంటుందేమో అని భయపడుతున్నారేమో ఆశ్లేష నక్షత్రం వాళ్ళు.
సగం శరీరం సగం పాము.
అలాంటివి ఏం భయాలు పెట్టుకోవాల్సిన పని లేదు. అంటే పెళ్లి విషయంలో ఇలాంటి భయాలు పడుతున్నారండి. మూల ఆశ్లేష, నాకు ఆశ్లేష అనగానే వాళ్ళకి నాగా అదేదో నాగిని సీరియల్ గుర్తుకొస్తుంది. రాత్రి అయితే ఈ అమ్మాయి సర్పంలా మారి బయటికి వెళ్ళి నాలుగు ఎలకలు తినేసి వస్తుంది అనుకుంటారు. అలాంటివి ఏం జరగవు, దయచేసి అలాంటివి అనుకోకండి. పెళ్లి చేసుకునే వాళ్ళు కోపం కాదు, తెలివితేటలు ఎక్కువ ఉంటాయి.
ఇంత కోపం ఉంటుందా సార్ వాళ్ళకి?
కాకపోతే కోపం ఒక్కోసారి బుస్మని వస్తుంది అంటారు. అది డిపెండ్ ఆన్ అది డిపెండ్ ఆన్ వాళ్ళ మార్స్ అండ్ మెర్క్యూరీ కాంబినేషన్ వల్ల వస్తుందండి.
కోపం ఎవరికి రాదు?
అంతేగాని అలా రాదు.
Exactly.
మార్స్ పాడవ్వాలి, మార్స్ శాటన్తో కనెక్ట్ అవ్వాలి, వాళ్ళ లగ్నం పాపగ్రహాలతో నిండి ఉండాలి. ఓన్లీ కేవలం ఆశ్లేష నక్షత్రం వల్ల నేను కొన్ని వేల జాతకాల్లో ప్రశాంతంగా ప్లానింగ్ ఉండే వాళ్ళని చూసా. బుధుడు కదా అధిపతి కాబట్టి అది.
Oh oh beautiful sir.
అయితే సర్పాస్ దీనికి అధిష్టాన దేవత సర్పాలు, అలాగే సర్పాకారంలోనే ఉంటుంది. కాకపోతే ఇదేంటంటే మనం ఒక వ్యక్తి మనల్ని ఇబ్బంది పెడుతున్నాడు, కానీ ఆ వ్యక్తితో కలిసి చేయాలి, కానీ మనం కూడా ప్లానెడ్గా ఆ వ్యక్తికి దొరకకుండా చేయాలన్నప్పుడు ఆశ్లేష నక్షత్రం బ్రహ్మాండంగా పనిచేస్తుంది.
ఓకే, కొలీగ్స్తో ఇబ్బందులు వస్తూ ఉంటాయి సహజం.
వస్తున్నాయి అన్నప్పుడు ఆ దాన్ని తిప్పికొట్టడానికి ఆశ్లేష నక్షత్రం మనం చాలా జాగ్రత్తగా దాన్ని ఇదవ్వడానికి బాగా పనిచేస్తుంది ఆశ్లేష నక్షత్రము. అండ్ అలాగే మిస్టికల్ రిలేటెడ్ ఏమైనా సరే మనం క్రియేట్ ఇది చేసుకోవడానికి,
అంటే దాని నుంచి బయటపడ్డాను. మిస్టేక్ అంటే ఈ చేతబడులు
ఏదైనా చేతబడులు ఇట్లాంటి వాటి నుంచి బయటపడడానికి ఏదైనా ఏదైనా మనం చూడండి, ఏదైనా మనకి అంతు చిక్కట్లేదు, ఆశ్లేష నక్షత్రం రోజు కనుక ప్రారంభిస్తే దాన్ని మనం క్లియర్ చేసుకోగలుగుతాం, ఛేదించడానికి బాగుంటుంది.
ఛేదించగలం.
ఇక మఖా నక్షత్రం, మఖా నక్షత్రానికి అధిపతి కేతు, నక్షత్రాధిపతి కేతువు. అధిదేవతలు పితృదేవతలు అంటారు మఖా నక్షత్రానికి. అందుకే ఆ రోజు పితృకార్యాలు కూడా చేస్తారు మఖా నక్షత్రం నాడు.
రైట్,
ఇప్పుడు ఒక విషయం మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, పితృదేవతలు అంటే వాళ్ళకి పితృదేవతలు ఎక్కువ పూనుతారని, ఆశ్లేష అంటే పాము పూనుతుందని ఇవి కాదు. దాని ఆ నక్షత్రం ఉండే ఎనర్జీ అదే అనమాట.
అంతే.
ఆ రోజు ఆ కార్యక్రమాలు చేస్తే ఎనర్జీ అలా పనిచేస్తుందని అర్థం చేసుకోవాలి మనం. అలాగే ఈ మఖా నక్షత్రానికి రాయల్ త్రోన్ అంటారు, దాని ఆకారం చూడడానికి అలా ఉంటుందట. ఓకే, అదేవిధంగా మరొకటి ఏంటంటే అంబిషియస్, మీకు ఏదైనా ఒక సంకల్పం ఉంది, ఆ సంకల్పం ప్రారంభిద్దాం అనుకుంటున్నాం మఖా నక్షత్రంలో. ఎందుకు అంటే అంబిషియస్, మీకు మీరు అనుకున్నది జరగాలి అంటే సూర్యబలం కావాలి. సూర్యరాశుల్లో ఉంటుంది ఈ నక్షత్రం, మఖా నక్షత్రం సింహరాశిలో ఉంటుంది.
సింహరాశిలో.
సో మీ మనసు ఒక అంబిషియస్, నేను గొప్పవాడిని అవ్వాలని చంద్రుడు ఆ రోజు దాని మీద ఉన్నాడు ఇప్పుడు కాబట్టి మీ మనసు దాని మీద కరెక్ట్గా కేంద్రీకృతం అవుతుంది. అందుకని దాని గురించి అది చెప్పారు శాస్త్రంలో. అలాగే మరొకటి ఏంటంటే మీకు ఒక కనెక్టివిటీ అవ్వాలి అంటే యాన్సిస్టర్స్ పూర్వీకులు నాకు ఏదో ఒక దారి చూపించాలనుకున్నాం. ఆ మఖా నక్షత్రం రోజు కనుక మీరు పితృ సంబంధించిన కర్మలు చేసినట్లయితే మీకు ఖచ్చితంగా పూర్వీకులు మీ యొక్క సమస్యకి దారి చూపిస్తారని చెప్తుంది శాస్త్రం. It's beautiful thing అసలు చెప్పాలంటే.
అంతే అంతే.
ఓకే, అలాగే ఇటువంటి ఏవైనా సరే స్పిరిచువల్ రిలేటెడ్, అందులో ముఖ్యంగా పితృదేవత అండ్ మనకి అంబిషియస్ రిలేటెడ్ వాటికి బాగుంటుంది మక ఇది.
పితృదేవత.
ఇక పూర్వ పాల్గొని అంటే దీన్నే పుబ్బా నక్షత్రం అంటారు. దీనికి అధిపతి శుక్రుడు. ఇప్పుడు మనకి చూడండి, కేతు నుంచి మళ్ళీ కేతుకు వచ్చేసాం,
కేతుకు వచ్చేసాం, అయిపోయాయి తొమ్మిది అయిపోయాయి. ఇప్పుడే మళ్ళీ కేతు కదా పది అయిపోయాయి.
పది అయిపోయాయి, కేతువుతో పది అయిపోయాయి మకాతో. ఇది పదకొండో నక్షత్రం అండి, పుబ్బా నక్షత్రం.
పుబ్బా నక్షత్రం.
ఫార్చ్యూన్ అంటే భగ, అంటే దీనికి అధిపతి భగ, ఇది ఫార్చ్యూన్ అనమాట దీని యొక్క నక్షత్రం అదృష్ట సంబంధించినటువంటిది.
అదృష్టం.
అలాగే మరొకటి ఏంటంటే ఇక్కడ బెడ్ అంటే ఈ పుబ్బా నక్షత్రం ఒక మంచం ఆకారంలో ఉంటుంది అని చెప్తూ ఉంటారు దీన్ని.
ఓ
అలాగే మరొకటి ఏంటంటే
అంటే సంహారం సంహారం నక్షత్రాల సమూహం అలా ఉంటుంది, బెడ్ ఆకారంలో ఉంటుంది.
అలా ఉంటుంది, ఆ నక్షత్ర సమూహం అలా ఉంటుంది.
ఇప్పుడు మీరు చెప్పేవన్నీ కూడా
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అనుకుని డాట్స్ కలుపుకొని అలా ఉంటుందని చెప్పడం జరిగింది.
అలా
అయితే ఇక్కడ ఏంటంటే ఈ నక్షత్రం పర్టికులర్గా దేనికి పనికి వస్తుంది అంటే ఆర్టిస్టిక్ రిలేటెడ్. శుక్ర నక్షత్రము అది ఆర్ట్ అనేది ఫిఫ్త్ హౌస్, న్యాచురల్ ఫిఫ్త్ హౌస్లో ఉంటుంది కదా, సింహరాశిలో ఉంటుంది ఇది.
అవును అవును సార్,
అంటే చంద్రుడెళ్ళి న్యాచురల్ ఫిఫ్త్ హౌస్లో ఉన్నాడు, నక్షత్రము శుక్ర నక్షత్రం ఆర్టిస్టిక్ రిలేటెడ్ నక్షత్రం కాబట్టి ఇలాంటి వాటికి ఇది బాగా పనిచేస్తుంది.
అవును
ఒక ఉదాహరణకు ఒక సాంగ్స్ నేర్చుకోవాలి, ఒక మ్యూజిక్ నేర్చుకోవాలి, ఆర్ట్ నేర్చుకోవాలి, పుబ్బా నక్షత్రంలో వెళ్ళండి, మీకు బాగుంటుంది.
సార్. మేకప్ నేర్చుకోవాలి, మేకప్ ఆర్టిస్ట్ అవ్వాలనుకుంటున్నా నేర్చుకోవాలి,
నేర్చుకోవాలి, అద్భుతంగా పనిచేస్తుంది అనమాట పుబ్బా సంబంధించి. అలాగే రిలాక్సేషను అంటే రిలాక్స్డ్ అంటే ఏంటంటే ఆ నక్షత్రంలో చేస్తాం రిలాక్స్గా మనం పని చేసుకోండి, అదే రిలాక్స్ అయి పడుకోండి కాదు ఆ నక్షత్రంలో <laughs> రిలాక్స్ అవుతాం కొంచెం.
<laughs> రిలాక్స్ అవుతాం చేసే. ఓకే, ఇప్పుడు
ఆ రోజు ఆ పని ప్రారంభించినట్లయితే కొంచెం రిలాక్స్డ్గా వెళ్తూ ఉంటుంది విషయం అంతా.
ఇప్పుడు ఏదైనా ట్రిప్పులకి ప్లాన్ చేసుకుని జాలీగా రిలాక్స్ అవ్వాలనుకుంటున్నాం, పుబ్బా నక్షత్రం
వెళ్ళొచ్చు. ఆ మంచిది మంచి బాగా బాగా గుర్తు చేశారు మీరు అసలు. జనాలు అందరూ ఫుల్ ఎంజాయ్ చేస్తారు.
ఫుల్ ఎంజాయ్ చేస్తారు.
<laughs> ఓకే, అది comfort, luxury, social communications, కొన్ని మనకి అవతల వ్యక్తికి ఏదైనా ఎక్స్ప్రెస్ చేద్దాం అనుకుంటున్నాము, ఇలాంటి వాటికి అన్నిటికీ కూడా
okay, ఉపయోగపడుతుంది.
ఆ ఒక చరిస్మా రావాలి, పేరు ప్రఖ్యాతలు రావాలి, వీటికి కూడా పనిచేస్తుంది అని చెప్తుంది శాస్త్రం.
Super sir.
ఇక ఉత్తర, దీన్నే ఉత్తర ఫాల్గుని అని కూడా అంటారు.
ఉత్తర
దీని నక్షత్రాధిపతి రవి అవుతాడు. అయితే ఈ ఉత్తర ఫాల్గునికి ఆర్యమాన్ అనేటువంటిది అధిదేవత. మనకి వాస్తులో కూడా ఉంటుంది ఈ ఆర్యమాన్ అనేటువంటి పదం ఒకటి ఉంటుంది వాస్తులో కూడా.
ఆర్యమాన్ ఉంటాడా? ఓకే ఓకే.
అయితే ఇది మంచం కోళ్ళలా ఉంటుంది అంటారు. అది మంచంలా ఉంటుంది, మంచం కోళ్ళలా ఉంటుంది అంటే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క ఇది చెప్పారు, కొన్ని కొన్ని మార్పులు కూడా ఉన్నాయి చెప్పాలంటే.
సమూహం.
అయితే మంచం కోళ్ళు లెగ్స్ ఆఫ్ బెడ్ అని చెప్తారు.
ఓకే సార్,
అలాగే ఇదేంటంటే ఈ నక్షత్రంలో ఏదైనా ప్రారంభించినప్పుడు వాళ్ళు ప్రాక్టికల్గా జరిగేవి ఏమిటి అనే దాన్ని బాగా అబ్జర్వ్ చేస్తారండి. ఎందుకంటే ఒకటో పాదం సింహం అయితే రెండు మూడు నాలుగు పాదాలు కన్యలోకి వెళ్తాయి.
అవును సార్.
కన్యలోకి వెళ్ళినప్పుడు కన్యారాశి అంటే ఏంటంటే బుద్ధి.
బుధుడు అధిపతి కాబట్టి మనం ఏదైనా ప్రయత్నం చేస్తాం, సరే ఇది ప్రాక్టికల్గా ఎంతవరకు ఓకే వర్కౌట్ అవుతుంది.
వర్కౌట్ అవుతుంది.
కొన్ని కొన్ని కంపెనీస్లో చూడండి ఎవరో జాయిన్ అవుతారు, అంటే నాకు ఒక ఐదు లక్షలు శాలరీ ఇవ్వండి మీకు ఇంత బిజినెస్ ఇస్తా అంటాడు. ఇంతకీ నిజంగానే ఈ వ్యక్తికి ఐదు లక్షలు శాలరీ ఇస్తే నిజంగానే ఇది వర్కౌట్ అవుతుందా? ఎవరో చెప్తారు ఏమంటే మీరు ఇది యాడ్ ఇచ్చేసేయండి, మీకు ఓ బోల్డ్ మంది వందల మంది వచ్చేస్తారు, వేల మంది వచ్చేస్తారు, మీకు అసలు ఖాళీ ఖాళీ ఉండదు చెప్పారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అని అనలిటికల్ రిలేటెడ్ సంబంధించిన విషయాలకి పనిచేస్తుంది. అంటే ఇప్పుడు ఈ నక్షత్రంలో ఉదా ఉదాహరణకి ఒక మీటింగ్ పెట్టాం, ప్రాక్టికల్గా ఇది ఎంతవరకు వర్కౌట్ అవుతుంది, లేకపోతే ఒక ప్రయోగం చేసాం, ఇది ప్రాక్టికల్గా నిజంగా ఎంతవరకు ఈ నక్షత్రం బ్రహ్మాండంగా పనిచేస్తుంది.
సార్
ఉత్తర, దీన్నే ఉత్తర ఫాల్గుని అని కూడా అంటారు.
Right sir.
Okay, అలాగే చారిటబుల్ ట్రస్ట్లు ప్రారంభించడానికి బ్రహ్మాండంగా పనిచేస్తుంది.
ఓ
అలాగే రిలేషన్షిప్స్కి, ఫ్రెండ్స్కి వీటన్నిటికి కూడా పనిచేస్తుంది ఈ యొక్క నక్షత్రం అనేటువంటిది అది.
ఉత్తర రైట్.
ఇక హస్త హస్త నక్షత్రం కనుక తీసుకుంటే ఇది పదమూడవ నక్షత్రము.
హస్త
దీనికి చంద్రుడు అధిపతి. సావిత్రి సవిత సావిత్రి కాదు సవిత
మన
అంటే మన
గాయత్రి చేసేటప్పుడు వస్తుందా ఆవిడైనా?
గాయత్రి గాయత్రి రిలేటెడ్
సవితాదేవి. సవితాదేవి
సవితాదేవి. అలాగే ఇంకోటి ఏంటంటే మనకి హస్తా నక్షత్రానికి ఈజీగా గుర్తుపెట్టుకోవడం చెయ్యే గుర్తులా ఉంటుంది. హస్త అంటే చెయ్యి అనమాట అది. ఇక హస్తా నక్షత్రానికి మన స్కిల్ ఏదైనా మనం ప్రదర్శించాలనుకున్నాం అంటే మన స్కిల్స్ ప్రదర్శించడం వల్ల కొంతమంది కొన్ని అవకాశాలు వస్తాయండి. ఒక్కోసారి అనుకుంటాం ఏంటంటే పలానా వ్యక్తి దగ్గరికి వెళ్ళి నా విద్య చూపిస్తే నాకు ఏదైనా ఉపయోగపడుతుందేమో అని అనుకుంటాం చూసారా. అలా వాళ్ళ యొక్క స్కిల్స్ పెర్ఫామ్ చేయడానికి హస్తా నక్షత్రం is good.
Okay okay
Okay, అలాగే క్లెవర్ అంటే బాగా తెలివిగా చేస్తారు ఈ నక్షత్రం ఏదైనా ప్రారంభిస్తే. అలాగే అలాగే చేతికి సంబంధించింది ఏదైనా ఇబ్బంది ఉంది ఆ నక్షత్రం రోజు ప్రారంభిస్తే దానికి సంబంధించిన కూడా క్లియర్ అవుతాయి, ఇబ్బందులు పోతాయి.
ఇబ్బంది పోదు.
అండ్ అలాగే కొన్నిసార్లు ఆ వ్యక్తి, మనం కొంతమంది బిజినెస్లు చేస్తుంటాము, అవతల వ్యక్తి ఏదో కన్నింగ్ ఏదో చేస్తున్నాడు అనుకున్నాం, దాన్ని ఏదో మనం క్లియర్ చేయాలనుకున్నాం, అలాంటి వాటికి కూడా హస్తా నక్షత్రం బ్రహ్మాండంగా పనిచేస్తుంది.
బా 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 అమేజింగ్ సార్.
చిత్తా నక్షత్రం,
చితా నక్షత్రం నుంచి ఇక్కడ చెప్పేస్తారా, నెక్స్ట్ వీడియోలో చెప్తారా?
చిత్తాకి మనకు పద్నా ఓకే రైట్ నెక్స్ట్ వీడియోలో అని చెప్తాం, ఇప్పటికి పొడవు అయిపోయింది కదా. చిత్తా నుంచి నెక్స్ట్ చేద్దాం, చిత్తా నుంచి మనం నెక్స్ట్ చెప్పుకుందాం,
మనం అనుకున్నదే కదా, రైట్, నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందాం. సో ఈ నక్షత్రాలు ఏ రోజు ఏ నక్షత్రం ఉందనేది మనకి ప్రతిరోజు మనం పంచాంగం ఫాలో చేస్తున్నట్టయితే తెలిసిపోతూ ఉంటుంది.
ఖచ్చితంగా తెలుస్తుంది.